హాయ్ ఫ్రెండ్స్, చూడగానే కొంతమందికి అయితే నోరు ఊరుతుంది, కొంతమందికి ఏంటో ఇది అనిపిస్తుంది. ఇదైతే మామిడి తాండ్ర అండి. జల్లీ జల్లీగా ఉంది కదా, నేను మామిడి తాండ్ర పోసానని చెప్పాను అనమాట కొంతమందికి. అయితే అది ఎలా పోసావని అడిగారు, అందుకని వీడియో పోస్ట్ చేస్తున్నాను అండి. నేనైతే 5 కాయలు తీసుకున్నాను మామిడికాయలు. మీకు ఏ కాయలు ఉంటే ఆ కాయలు తీసుకోవచ్చు. అవన్నీ తీసుకుని తొక్క తీసుకున్న ముక్కలు కింద కట్ చేసుకుని ఇలా మిక్సీ జార్లో అయితే వేసి జ్యూస్లా అయితే చేసామన్నమాట. దీన్ని పొయ్యి మీద పెట్టి దీన్ని ఉడికిచ్చాను. ఏ మామిడికాయలన్నా తీసుకోవచ్చు. అలాగే షుగర్ కూడా మీకు బెల్లం వేసుకోవచ్చు. నేనైతే కలర్ కోసం పంచదార వేసాను. హెల్త్కి మంచిదే అనుకుంటే బెల్లం వేసుకోవచ్చు అనమాట. కలర్ ఎలా ఉన్నా పర్వాలేదు అనుకుంటే, లేదా అది సగం ఇది సగం వేసుకున్నా ఇష్టం. మన తీపిని కూడా కాయల తీపిని బట్టి, మనం షుగర్ తినే తీపిని బట్టి కూడా వేసుకోవచ్చు. నేనైతే ఆ కప్పు వేసాను 5 కాయలకి అయితేని. మనం ఎంత తినేదాన్ని బట్టి వేసుకోవచ్చు. అలాగే ఒక్కొక్క కాయ పుల్లగా ఉంటే ఒక్కొక్కటి అయితే స్వీట్గా ఉంటాయి కాబట్టి వాటిని చూసుకుని వేసుకోవచ్చు. ఇలాగ ఒక 10 మినిట్స్ అయితే నేను ఉడకబెట్టాను అనమాట. ఒక ప్లేట్కి ఆయిల్ రాసి, కొంతమంది లేయర్ల కింద పోసుకోవచ్చు. నేను మనం తినేదే కదా, ఏమైతే ఏమైందిలే, లేయర్లు వస్తాయి ఏంటి రాకపోతే ఏంటని నేను ఒకసారి పోసేసాను దలసరిగాను. కొంతమంది అయితే 2 సార్లు పోసుకోవచ్చుకుంటారు, లేకపోతే 3 సార్లు పోసుకోవచ్చు, మన ఇష్టం. నేను ఇంకా మన ఇంట్లో చేసుకునేదే కదా, మనం తినేదే కదా, లేయర్ లేకపోవడం అయితే ఏమైందిలే అనేసి ఎలా అయితే మనం తినడానికే కదా కావాల్సిందని పోసాను. అయితే మందంగా ఉండటం వల్ల నేను పోసిన దగ్గర నుంచి వర్షాల వల్ల 3 రోజులు అయితే ఎండిపోద్ది. వర్షాలు లేక కొంచెం తడిగా ఉంది కానీ వచ్చేసింది. కొంచెం చెమ్మగా ఉన్నట్టు అనిపిస్తుంది అనమాట. తొందరగా ఆరలేదు, ఎక్కువ ఫ్యాన్ గాలికి ఆరిందనమాట ఇది. పోసిన దగ్గర నుంచి వర్షాలు పడి ఎక్కువ అసలు ఎండ తగలలేదు. ఎండ తగిలితే 2-3 రోజులు ఆరిపోద్ది. నేనైతే ఇలా పోసాను అనమాట మామిడి తండ్రి. ఒకవేళ కాయలు ఎక్కువ ఉండి ఏం చేయాలనుకున్నప్పుడు ఇలా పోసుకోవచ్చు. ఇదివరకు అయితే పీట మీద మామూలుగా అయితే అది అత్తబాటు రాస్తూ ఉండేవాళ్ళం. అలా కాకుండా ఇదైతే ఈజీగా ఉందని నేను ఇంకెలా అయితే పోసాను. అదైతే చాలా బాగా వచ్చిందనమాట. సారీ అండి, ఇందాక మామిడికాయలు అన్నాను కదా, మళ్ళీ కాయలు అనుకుంటారు. ఇవి పండ్లు అండి, మామిడి పండ్లు. నాకు ఎక్కువ కాయలు అంటాం అలవాటు, అందుకు కాయలు వచ్చేసింది. అలాగే ప్లేట్కి నెయ్యి రాసుకున్నా పర్వాలేదు, ఆయిల్ రాసుకున్నా పర్వాలేదు. నేనైతే నెయ్యి రాసానండి. ఇలా పోసుకొని మనకి ఏ షేప్లో కావాలితే ఆ షేప్లో ఆ షేప్ ఆ సైజులో కట్ చేసుకోవచ్చు అనమాట పీసెస్ కింద. ఇలా బాక్స్లో స్టోర్ చేసుకుంటే సంవత్సరం పాటు నిల్వ ఉంటాయి.